హలో అండి. కాళ్ళకి పారాణి పెట్టుకోవడము, కూర్చోవడము, అలా కదలకుండా అదంతా కొంచెం టఫ్ కదా. కాబట్టి మనం గోరింటాకు ఇలా వాటర్లో కలిపేసుకుని ఒక బేషన్లో కానీ బకెట్లో కానీ వేసుకుని ఇలా కాళ్ళు పెట్టుకుని కూర్చుని టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ ఎంజాయ్ చేస్తుంటే ఒక పక్కన ఇలా కాళ్ళు పండిపోతాయండి. నేను కొంతసేపు అయింది పెట్టి, చూడండి ఎలా కలర్ వచ్చినాయో, ఇలా వచ్చినాయి కలరు. కొంచెం సేపు ఉంచితే వచ్చేస్తుందండి కలరు. అది ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఏదన్నా ఉట్నే కాలక్షేపం కోసం టీవీ చూస్తున్నప్పుడు ఇలా పెట్టుకుని కూర్చుంటే ఆటోమేటిక్గా కాళ్ళు పండిపోతాయండి, పాదాలు, వేళ్ళకి గోళ్ళకి అది కూడా గోరింటాకు చాలా మంచిది కదా. అందుకని ఇప్పుడు పెట్టుకోవడం చాలా తగ్గించేసాము. చిన్నప్పుడు బాగా పెట్టుకునేవాళ్ళం, చిన్నప్పుడు వీక్లీ పెట్టుకునేవాళ్ళం అండి. ఇప్పుడు బాగా తగ్గించేసాము, ఇప్పుడు పెట్టుకోవట్లేదు. ఇంట్లో చెట్టు కూడా ఉంది మాకు. ఆషాఢం వచ్చిందంటే అసలు ఆ చెట్టుకి మొత్తం చాలామంది వచ్చి ఆ చెట్టు ఆకులన్నీ కోసుకుంటారండి. ఆషాఢం, శ్రావణం, అట్ల తద్ది, ఉండ్రాల తద్ది, ఇలా ప్రతి టైంలోనూ మా చెట్టు గోరింటాకే అందరూ కోసుకుంటారు. నేను పారాణి పెట్టుకోవడం ఇలా ఈజీ ఏమో అనిపించింది నాకు. సరే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము. అది పెట్టుకుని పడిపోవడము, అటు ఇటు తిరగలేకపోవడం ఇదంతా అవుతుంది. ఇదేమైనా పని ఉన్నా గబుక్కుని లెగిసి వెళ్ళొచ్చు, మళ్ళీ వచ్చి కూర్చోవచ్చు, మళ్ళీ వచ్చి కూర్చుని ఆ కాళ్ళల్లోనే ఆ వాటర్లోనే కాళ్ళు పెట్టేయచ్చు. ఇదేదో బాగుందనిపించింది. వేళ్ళకి పాదాలకి కూడా చాలా మంచిది కదండి గోరింటాకు. ఇదిగోండి ఇలా కలర్ వచ్చింది. మనం కింద పాదాల కింద యాక్చువల్గా పాదాల కింద పెట్టుకోలేము, కానీ ఇప్పుడు దీనివలన పాదాల కింద కూడా బాగా పండుతుంది అనమాట. పాదాల కింద పండుతుంది, వేళ్ళు మధ్యలో కూడా వాటర్ వెళ్తుంది అనమాట. గోరింటాకు వాటర్ వెళ్ళి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ అయి ఉన్నా కూడా గోళ్ళు పోతాయండి. ఇది మంచిదనిపించింది నాకు, ఈ టైప్లో చేస్తే మంచిదనిపించింది. అందుకని మార్నింగ్ గోరింటాకు కోసుకొచ్చేసి హ్యాపీగా ఇలా వాటర్లో కలిపేసి ఇలా కూర్చున్నాను. ఇంకా ఒక అరగంట కూర్చుంటే చాలండి, ఇలా పండిపోద్ది. లేదు మీకు పని ఏమీ లేదు కూర్చోవచ్చు అనుకుంటే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ కూర్చోవచ్చు. అలా కూర్చోంటే చాలా బాగా పండుతుందనమాట. ఇలా కొంచెం కదుపుతూ ఉంటే మనం లాస్ట్ ఈ గిన్నె లోపల గోరింటాకు ఏదన్నా ఉన్నా పైకి వచ్చి మనకి కాలుకి పండడానికి హెల్ప్ చేస్తుంది. అదండి ఈజీ ప్రాసెస్లా అనిపించింది నాకు. మా పిల్లలు చిన్నప్పుడు నేను వాళ్ళు పగలైతే తిరుగుతూ ఉంటారు, ఇల్లంతా పడేస్తారు, గోరింటాకు ఇల్లంతా అయిపోతుంది. ప్లస్ వాళ్ళు కూర్చోలేరు కూడా, అంత పేషెన్స్గా కూర్చోలేరు కూడానండి పిల్లలు. అందుకని వాళ్ళకి చిన్నప్పుడు నైట్ టైం పెట్టేసి కవర్లు కట్టేసి పడుకోబెట్టేసి దాన్నండి.
మనం దుప్పట్లు వేసినా కూడా వాళ్ళు కదుపుతూ ఉంటారు. అదే కవర్లు కట్టేస్తే దాంట్లోనే పడుతుంది, మంచం మీద అది పడదు అని చెప్పేసి మా ఇద్దరు అమ్మాయిలకి నేను అలాగే చేసేదాన్ని. కాళ్ళకి చేతులకి పెట్టేసి ఒక కవర్ కట్టేసి పడుకోబెట్టేసేదాన్ని అండి. అలాగా మార్నింగ్కి చక్కగా ఎర్రగా పండిపోయి ఉండేదండి. కానీ అలా కదలకుండా మనం పెద్దవాళ్ళం పనులు ఉంటాయి కదా, అలాగా మనకి నెగ్లిజెన్సీ అయిపోద్ది. ఏదో పనులు ఉంటాయిలే మనం పెట్టుకుని కూర్చోలేము అనిపిస్తుందండి. అందుకని ఇదేంటంటే ఏమైనా పనులున్నా కూడా గబుక్కుని లెగొచ్చు, లెగిసి ఆ పనులు చూసుకోవచ్చు, మళ్ళీ వచ్చి కూర్చోవచ్చండి. ఈ ప్రాసెస్ ఏదో బాగుందనిపించింది నాకు. ఇదిగోండి చూడండి, కొంచెం కలర్ వస్తుంది, ఇప్పుడిప్పుడే కలర్ వస్తుంది. కింద అయితే చాలా బాగా వచ్చేసింది కలరు, పైన ఇప్పుడిప్పుడే కలర్ వస్తుంది. ఈ ప్రాసెస్ బెటర్ ప్రాసెస్ అనిపించింది. పాదాలకి మంచిదండి మెయిన్గా. షుగర్ పేషెంట్లు అది పాదాలు ఏమన్నా పాడైతే భయం కదండి, అందుకని ఆ పాదాలకి అది చాలా మంచిది. ఇలాగ గోరింటాకు ఇలా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయినా ఇలా పాదాలకి మనం పెట్టుకుంటే వేళ్ళు గోళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అదంతా క్యూర్ అయిపోతుందండి, సహజసిద్ధంగా క్యూర్ అయిపోతుంది. మనం గోరింటాకు అంటే వేళ్ళ మధ్యలోకి పెట్టుకోము, పై పైనే పెట్టుకుంటాము. ఇదైతే వేళ్ళ మధ్యలోకి కూడా వాటరు వెళ్తుందండి. ఇది బాగుంది అనిపించింది నాకు, అందుకని ఇలా చేద్దాం ఈరోజని. ఫస్ట్ టైమేనండి ఇది, ఫస్ట్ టైమే ట్రై చేశాను చూద్దామని. ఎందుకంటే మనం పారాణి పెట్టుకుంటే ఎటు కదలకుండా కూర్చోవాలండి 2-3 అవర్స్. ఇదైతే మనం లెగిసిపోయి మళ్ళీ మనం పని చేసుకుని వచ్చి మళ్ళీ కాలు పెట్టుకుని కూర్చోవచ్చు. అలా మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కాలు పెట్టుకుని కూర్చుని అది పండే వరకు కూడా మనం చూసుకుంటూ ఉండొచ్చండి. అదే పారాణి అయితే మనం డైరెక్ట్ గోరింటాకుతో పారాణి పెట్టుకుంటే ఊడిపోతూ ఉంటుంది, ఇల్లంతా అయిపోతూ ఉంటుందండి. ఇదైతే మనం ఒక క్లాత్ దగ్గర పెట్టుకుని మనం లెగుద్దాం అనుకున్నప్పుడు ఆ క్లాత్ మీద ఒకసారి కాళ్ళు తుడిచేసుకుని లెగిసిపోయి మళ్ళీ పని చూసుకుని వచ్చి మళ్ళీ ఇలా కూర్చోవచ్చండి. ఇది బాగుందనిపించింది నాకు. మీకు కూడా అందరికీ నచ్చితే ట్రై చేయండి. మెయిన్గా గోరింటాకు ఏంటంటే కాళ్ళకి చేతులకి చాలా మంచిదండి మెయిన్గా, అందుకని పెట్టుకుంటాము. ఇందాక రుబ్బినప్పుడు చేయి కూడా కొంచెం పండిందండి, ఎక్కువ పండలేదు కానీ కొంచెం పండింది. తలకు కూడా పెట్టుకుంటాం కదా, తలకు కూడా చాలా మంచిది, తలకు కూడా పెట్టుకుంటాము. ఇదిగోండి నేను తలకు కూడా పెట్టుకున్నాను ఈరోజు, చూద్దాము అని చెప్పేసి తలకు కూడా పెట్టుకున్నాను. హెన్న అవన్నీ కొన్నాయి న్యాచురల్ కాదు కదండి, ఇదైతే మన ఇంట్లో మన చెట్టు గోరింటాకు అనమాట. మా చెట్టు గోరింటాకు వలన చాలా న్యాచురల్గా వచ్చిన గోరింటాకు అండి. మాకంటే కూడా ఈ చుట్టుపక్కల అందరూ కూడా బాగా కోసుకెళ్తారండి మా గోరింటాకుని. మేము తక్కువ, చాలామంది బయట వాళ్ళే ఎక్కువ కోసుకెళ్తారు ఏవైనా కూడా. సరే అలా ఇవ్వడం చాలా మంచిదని నా ఒపీనియన్ అండి. నేను ప్రతిదీ ఎవరికైనా అలా మనకున్నది పంచుకుంటే చాలా మంచిది అనిపిస్తుంది నాకు, మనం దాచుకోవడం కంటే.
అందుకని ఇలా చేస్తానండి. ఇంకోండి, ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని మళ్ళీ మనకు పని ఉందంటే లేవచ్చు, మళ్ళీ వచ్చి కూర్చోవచ్చు. ఇలా ఇలా కదుపుతూ ఉంటే కొంచెం మనకి లోపల ఉన్న గోరింటాకు వాటర్లో బాగా స్ప్రెడ్ అయ్యి మన కాళ్ళు పండడానికి హెల్ప్ అవుతుందండి. గైస్, ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. Okay guys, thank you.